Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి నుంచి మూడు పథకాలు అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది సువా చెప్పచ్చు. ఏ పథకం అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎవరెవరు అర్హులు అనే దానిపై ఈ వీడియో క్లియర్ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో మూడు పథకాలు అయితే అమలు చేయబోతుంది. అదే Rythu bharosa, rythu runamafi, ఆసరా పింఛన. మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వ్యక్తిని ఈ మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అలాగే పింఛన్ కూడా పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంతమందికి Rythu bharosa, rythu runamafi డబ్బులు జమ చేసింది, కొంతమంది జమ కాలేదు. వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలానే ఆసరా పింఛన్ సంబంధించి కూడా పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు కాబట్టి అది కూడా రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఈ నెల ఇరవై మూడున తెలంగాణ కేబినెట్ భేటీ, తెలంగాణ కేబినెట్ ఈ నెల ఇరవై మూడున భేటీ కానున్నది. చూడవచ్చు, మనకైతే రేపైతే తెలంగాణ కేబినెట్ అయితే భేటీ కాబోతుంది. ఎందుకంటే మనకైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్ ఈ నేపథ్యంలో రేపైతే డిసిషన్ వచ్చే అవకాశం ఉంది. దానికి ముందు మనకైతే Rythu bharosa, rythu runamafi, ఆసరా పింఛన ఈ మూడు పథకాలు ప్రతి ఒక్కరికైతే అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి రేపైతే ఎవరికైతే Rythu bharosa, rythu runamafi డబ్బులు జమ కాలేదు, అర్హత ఉన్న వాళ్ళకైతే రేపటి నుంచి అయితే Rythu bharosa, rythu runamafi ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలానే ఆసరా పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఈ మూడు పథకాలు Rythu bharosa, rythu runamafi, అలానే ఆసరా పింఛన ఈ మూడు పథకాలు అమలు చేసి ప్రజల్లోకి వెళ్ళి ఎలక్షన్స్కి అయితే వెళ్ళాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి ఈ మూడు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళైతే రేపటి నుంచి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ మూడు పథకాలకు సంబంధించింది చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి రైతులకి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you for watching. Thank you.